నారాయణ సమారంభాం శంకరాచార్యపద్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. యక్షిణీ విద్యలు వాటిని గురించినటువంటి ప్రస్తావన చేస్తూ ఉన్నాము. యక్షిణులు ఎందరో ఉన్నారు, మానవులను అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు చాలా తొందరగా అనుగ్రహిస్తారు. మహాదేవతలు కొంత ఆలస్యమవుతుంది కానీ సరే, వాళ్ళు ఇచ్చేటువంటి మహా అనుగ్రహం వేరు. ఇవి పనులు కావలసిన వాళ్ళు, కార్యసిద్ధి కావలసినటువంటి వాళ్ళు, భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ఈ యక్షిణీ విద్యలు వాటికి బాగా పనికొస్తాయి. సులభ అని ఒక యక్షిణి ఉన్నది, అసలు పేరులోనే ఉన్నది, చాలా సులభంగా సిద్ధిస్తుంది అని చెప్పి ఆ దేవత తొందరగా వచ్చేస్తుంది. వటవృక్షం కిందనో లేకపోయేటట్లయితే ఏ రావి చెట్టు కిందనో చేసేటట్లయితే చాలా తొందరగా అనుగ్రహిస్తుంది ఆ దేవత. వటయక్షిణి అని కూడా ప్రత్యేకంగా ఒక దేవత ఉన్నది. ఆ యక్షిణి ప్రత్యేకంగా వటవృక్షం కిందనే కూర్చొని చేస్తే చాలా వేగంగా సిద్ధిస్తుంది. అది ఆ మంత్రసిద్ధి ఎట్లాంటిదంటే ఆ దేవత గజ్జల చప్పుడుతో వస్తుంటుందిట, వచ్చి నీకు కనిపిస్తుంది, కోరిన కోరికలు తీరుస్తుంది. ఇదే ఆ Manthram చేయాలి. ఆ మంత్రంతో వటవృక్షం కింద హోమం చేయాలి. చేయవలసిన ద్రవ్యాలు పద్ధతులన్నీ తెలుసుకొని చెయ్యాలి. చేస్తే తొందరగా పనిచేస్తుంది ఆ దేవత. అలానే చంద్రిక అని ఒక యక్షిణి ఉన్నది. చంద్రికా యక్షిణి, చంద్రుడు ఆ దేవత యొక్క స్త్రీ రూపం చంద్రిక, చాంద్రి చంద్రిక అని అంటారు. ఈ చంద్రికా యక్షిణి ఏమిటి అంటే తొందరగా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది, కోరినటువంటి ఇచ్చితములను ప్రసాదిస్తుంది. అంటే ఈ మంత్రాన్ని ప్రధానంగా వెన్నెలలో కూర్చొని చెయ్యాలి, ముత్యాలమాలతో జపం చేయాలా. చేసేటట్లయితే ఆ దేవత తొందరగా వస్తుంది, వెన్నెల దేవత కాబట్టి. అలానే ద్వారయక్షిణి అని మరొక దేవత ఉన్నది. ఈ ద్వారయక్షిణి యొక్క శక్తి ఏమిటి అని అంటే, ఈ Manthram బాగా పురస్చరణ చేసినటువంటి వాడు ఎవరి దగ్గరికైనా వెళ్ళేటప్పుడు, అది ఆఫీస్ కావచ్చు, మరొకరి ఇల్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, గడప మీద ఈ Manthram చేస్తూ వెళ్ళి అక్కడ ఉండేటువంటి గడపను దాటేటప్పుడు ఈ మంత్రాన్ని కనుక స్మరించి ఆ గడపను ఒకసారి చేత్తో తాకి లోపలికి కనుక వెళ్ళేటట్టయితే ఆ గడపకు అవతల ఉన్నటువంటి వాళ్ళు ఇతడికి వశమవుతారు అని అంటే ఇతడు ఏ పని మీద వెళ్ళాడో ఆ పని వాళ్ళు చేసి పెడతారు అని అర్థం. అంటే వశీకరణ శక్తిని ప్రసాదించేటువంటిది ఈ ద్వార యక్షిణి.
మనోహరి అని మరొక దేవత ఉన్నది. ఈ దేవత ఏమిటి అంటే, మనోహరి అంటే మనస్సును హరిస్తుంది. మనస్సును హరిస్తుంది. మామూలుగా ప్రేయసికి, ప్రియురాలికి మనోహరి నా మనస్సును హరించిన దానివి అని అంటుంటారు. యక్షిణులలో ఈ దేవత చాలా అందాన్ని ప్రసాదిస్తుందిట. పురుషులకు కానీ స్త్రీలకు కానీ ఎవరికైనా సరే మంత్రంలో నయన మనోహరి స్వాహ, నయనాతి మనోహరి స్వాహ ఇలా ఉంటుంది ఆ మంత్రం. కనుక ఆ వ్యక్తి యొక్క కళ్ళల్లో ఒక అపూర్వమైనటువంటి శక్తిని నింపుతుంది ఈ మనోహరి అనేటువంటి దేవత. అంటే మామూలుగా ఉండేటువంటి కళ్ళు మనకు మామూలుగా నవ్వేటప్పుడు కళ్ళు కూడా నవ్వుతవి, పెదవులు నవ్వటమే కాదు కళ్ళు కూడా నవ్వుతవి అన్న సంగతి చాలామందికి తెలుసు. కోపం వస్తే కళ్ళు ఎర్రబడతాయి. భారతంలో కృష్ణుని గురించి చెప్తూ ఒక చోట చెప్తాడు, పుండరీకాక్షుడగుటెల్లపోయి అరుణ కమలాక్షుడయ్యము రాంతకుండు అని చెప్పి. పుండరీకం అంటే తెల్లదామర, తెల్లదామరల వంటి కళ్ళు కలిగిన వాడు ఆయన కాస్త కోపం వచ్చేసరికి ఎర్రదామరల్లాగా అయినవిట కృష్ణుడి యొక్క లోచనములు. ఇలా కళ్ళల్లో శక్తి అత్యంత ప్రధానమైనటువంటిది. ఈ మంత్రాన్ని జాగ్రత్తగా గనక చేసేటట్టయితే అవతల వాళ్ళ యొక్క మనస్సులను హరించేటువంటి శక్తి వస్తుంది. కొంతమంది దీంట్లో కూడా తీవ్ర ప్రక్రియలు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. సరే, చంద్రుణ్ణి చూస్తూ చేయొచ్చు, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. సూర్యుడిని చూస్తూ కూడా చేయొచ్చు కొన్ని తీవ్ర విద్యలు. అది ఎట్లా ఉంటుంది అని అంటే, సూర్యుడిని చూడలేరు కానీ ఓ పెద్ద పళ్ళెల్లో నీళ్లు పోసి అందులో ప్రతిబింబిస్తూ ఉన్నటువంటి సూర్యుడిని చూస్తే కళ్ళకు లోచనములకు చాలా శక్తి వస్తుంది. అలానే చక్షుష్మతి అనేటువంటి ఒక విద్య కూడా ఉన్నది. ఈ చక్షుష్మతి కూడా ఈ జాతికి చెందినటువంటి విద్యే. అంటే సూర్య విద్య, సౌర విద్య. కళ్ళకు వ్యాధులు కనుక వచ్చేటట్లయితే ఆ వ్యాధులన్నింటినీ కూడా తొలగించేటువంటిది ఈ చక్షుష్మతి విద్య. ఇలా ఈ విద్యలు నేర్చుకొని దీంట్లో పాటుగా మేఖల అని మరొక విద్య ఉన్నది. ఈ జపం చేసేటట్టయితే ఆ యక్షిణి కనిపించి అంజనం ఇస్తుంది. ఆ అంజనం పెట్టుకుంటే నిధులు కనిపిస్తాయి. ఎక్కడెక్కడ నిధులు ఉన్నావో ఆ తెలుసుకోవలసిన వాళ్ళు ఈ విద్యను ఉపాసిస్తారు. ఈ యక్షయక్షిణి విద్యలు ఇవి అనంతంగా అపారంగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ సంఖ్య సామాన్యమైంది కాదు, వాళ్ళు ఇచ్చేటువంటి అనుగ్రహము సామాన్యమైంది కాదు, తొందరగా ఇస్తారు కాబట్టి ఈ తంత్రాలు బాగా లోకంలో వ్యాపించినాయి. కనుక ఈ యక్షిణీ విద్యలు ముఖ్యంగా దేనికైనా సరే పనికొచ్చేటువంటి విద్యలు ఉన్నాయి. అంటే విద్య కావాలి, విద్యా యక్షిణి, సిరి సంపదలు కావాలి, లక్ష్మీ యక్షిణి, సుఖభోగములు కావాలి, భోగ యక్షిణి. ఇలాంటి విద్యలు యక్షిణీ తంత్రంలో చాలా కనిపిస్తూ ఉంటాయి. విశాల అని ఒక యక్షిణి ఉన్నది, విశాల యక్షిణి. ఈ దేవతను చింత చెట్టు కింద కూర్చొని చేయాలి. చేస్తే ఈ దేవత భూత భవిష్యత్ వర్తమానాలను చెప్తుంది.
మనుషులను ఆవేశించి కూడా చెబుతుంది, సాక్షాత్కరించి చెబుతుంది. అయితే దీంట్లో ఒక నియమం కూడా చెప్పారు. ఈ విద్య చేసేటువంటి వ్యక్తి ఘంటాకర్ణ మంత్రాన్ని ముందు చేయాలి అని చెప్పి. ఘంటాకర్ణుడు యక్ష విద్యలలో ప్రసిద్ధుడైనటువంటి వ్యక్తి. ఘంటాకర్ణుడి పేరుతోటి ప్రయోగ నివారణము, ధన అనుగ్రహము ఇచ్చేటువంటి, సర్వోపద్రములు నివారణ చేసేటువంటి ఘంటాకర్ణ మంత్రం ఉన్నది. ఈ ఘంటాకర్ణుడు యక్షుడే కాదు, రాక్షసుడు కూడా ఒకడున్నాడు. ఆ ఘంటాకర్ణుడు రాక్షసుడు కృష్ణానుగ్రహమునకు పాత్రుడైనటువంటి కథ ఇంతకుముందు కూడా మనం ఒకసారి చెప్పుకున్నాం. కనుక ఈ ఘంటాకర్ణుడు అనే రాక్షసుడు ఉన్నాడు, అట్లనే ఘంటాకర్ణుడు అనే యక్షుడున్నాడు, ఈ ఘంటాకర్ణి దేవత కూడా ఉన్నది. ఆ విశాలకు ఘంటాకర్ణి అన్న పేరు కూడా ఉంది. అయితే వీటిల్లో ఏమిటి అని అంటే, ఘంటాకర్ణుడు ప్రధానంగా జైన దేవతలలో చాలా ప్రధానంగా కనిపిస్తాడు. జైనులు ఎక్కువ ఉపాసిస్తారు. రాజస్థాన్లో ఘంటాకర్ణ దేవాలయం కూడా ఉంది. ఇది ఇలా ఉండగా ఈ విశాల యక్షిణి అత్యంత ముఖ్యమైనటువంటి దేవత, భూత భవిష్యత్ వర్తమానాలను చెప్పేటువంటి దేవత. విశ్వనాథ సత్యనారాయణ గారు ఒక నవల రాశారు. ఆ నవలలో విక్రమార్క చక్రవర్తిని గురించి నవల రాస్తూ అందులో విక్రమార్కుడు ఒక యక్షుని యొక్క అవతారము అని ఆయన రాశాడు. దాంట్లో రాస్తూ ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం చెప్పాడు. ఏమిటి అని అంటే, విక్రమార్కుడి శత్రువులు ఉన్నారట ఒక ఇంకో దేశపు మహారాజు. ఆ మహారాజుకు విక్రమార్కుడికి యుద్ధం జరగబోతూ ఉన్నది. యుద్ధం జరగబోతూ ఉంటే ఆ విక్రమార్కుడి యొక్క ముఖ్యుడైనటువంటి ఒక వ్యక్తి, ఒక మంత్రవేత్త, అతడు ఆ రాజ్యానికి వెళ్ళాడు. రాజ్యానికి వెళ్తే ఆ రాజు యొక్క పిల్లవాడు ఒకడు, వాడు చాలా అంగవికలుడు, బుద్ధి వికలుడు, చాలా బాధపడుతూ ఉన్నాడు. ఈయన మంత్రశాస్త్రవేత్త ఎవరు అని చెప్పి విని ఈయన ప్రార్థిస్తారు. ప్రార్థిస్తే ఆయన చెప్తాడు, వీడికి యక్షశాపం ఉన్నది, ఆ యక్షశాపం పోగాలంటే మీరు యక్షుణ్ణి పూజించాలి అని అంటే మీరు ఏం చెప్తే అది చేస్తాము అని అన్నారు. యక్షుడు మీకు దొరకడు, ఎందుకంటే యక్ష విద్యలు అంత తొందరగా సిద్ధించడం కష్టం, హిమాలయాలలో ఉంటారు యక్షులు, కానీ నేను సులభ పద్ధతి చెబుతాను, మీరు వినండి అంటాడు. అంటే ఏమిటి చెప్పండి అని అంటాడు. ఇప్పుడు ఈ దేశాన్నిలో చక్రవర్తిగా పేరు చెందినటువంటి వాళ్ళు మహారాజులు ఉన్నారు. మీరు మహారాజులే, కానీ విక్రమార్క చక్రవర్తి మీరు పేరు విన్నారు. పేరు వినకపోవడం అంటే ఆయన గొప్పవాడు, మాకు శత్రువు అన్నాడు. అంటే మీరు ఆ శత్రుత్వాన్ని వదులుకోమని నేను చెప్పటం లేదు. మీ రాజులు మీ శత్రుత్వాలు మీకు ఉంటాయి, కానీ మీ పిల్లవాడు బాగా కావాలి, మామూలు మనిషి కావాలి, యువకుడు కావాలి, యువరాజు కావాలి, పరాక్రమవంతుడు కావాలి, బుద్ధికుశలుడు కావాలి అని అంటే మీరు విక్రమార్క నుండి ఉపాసించాలి అంటాడు. శత్రువుని ఎట్లా చేస్తామండి అని అంటారు. శత్రువుగా మీరు మీ విషయాలు అట్టిపెట్టి ఇది నేను చెప్పింది కొన్నాళ్ళు చెయ్యండి. విక్రమార్కుడు ఒక యక్షుడు, విక్రమార్కుడి యొక్క బొమ్మ మీరు పెట్టుకోవచ్చు, ఆయన అందరికీ తెలిసినటువంటి వాడే. ఆయన విగ్రహం తయారు చేయించండి, విగ్రహం పెట్టండి. నేను విక్రమార్క యక్ష మంత్రం చెబుతాను, ఆ మంత్రాన్ని మీరు చెయ్యండి. మీరు కొద్ది రోజులు చేస్తే చాలు, మీకు ఫలితం వస్తుంది. నేను దగ్గరే ఉంటాను.
మీరు చేసి తీరండి అని అంటే ఆయన మాటలు నమ్మి వాళ్ళు చేస్తారు. చేస్తే ఆ పిల్లవాడు బాగా అవుతాడు, పిచ్చివాడు అవుతాడు, అంగవికలుడు, బుద్ధిహీనుడు అనుకున్న వ్యక్తి బుద్ధిమంతుడైనాడు, మామూలు మనిషి అయినాడు, యువకుడైనాడు, యువరాజుగా అర్హత సంపాదించుకున్నాడు. ఇది సంపాదించుకుంటే చాలా ఆశ్చర్యం వేసి అప్పుడు వాళ్ళు విక్రమార్కుడి యందు విరోధం మానుకున్నారు, విక్రమార్కుడికి సామంతులైనారు, ఆయన గౌరవించి పూజించారు అని చెప్పి మనకు ఒక నవల అద్భుతంగా రాశారు విశ్వనాథ సత్యనారాయణ గారు. అదేవిధంగా కాళిదాస మహాకవి మేఘ సందేశాన్ని రచించాడు. యక్షశ్చక్రే జనకతనయా స్నాన పుణ్యోదకేషు స్నిగ్ధఛాయా తరుషు వసతిం రామగిరియాశ్రమేషు. కుబేరుడి యొక్క శాపాన్ని పొంది ఆ శాపం ఎలా వదిలించుకోగలిగాడో ఆ కథ మనకు మేఘ సందేశంలో యక్ష కథ కనిపిస్తుంది. ఇలా యక్షులు ప్రకాశిస్తూ ఉంటారు. నారాయణ నారాయణ.